నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అది మనుషులు ఎన్ని రకాలు, ఎలాంటి వాళ్ళు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మనుషులు ఎన్ని రకాలు అంటే మనం చెప్పలేమండి, ఎన్నో రకాలు ఉన్నారు. ఇప్పుడు నూటికి నూరు మంది రకరకాలుగా ఉన్నారండి ఇప్పుడు. అందుకని మనం ఒక రకం, రెండు రకాలు, నాలుగు రకాలు అట్లా చెప్పుకోవడానికి లేదు. మనం స్కూల్లో చదువుకున్న పాఠాలైతే ఇవి ఎన్ని రకాలు, ఇవి ఎన్ని ఫ్యామిలీసు, అట్లాగా సైన్స్లో అయితే ఫ్యామిలీస్ అని ఇట్లాగా అనుకుంటాం కదండి మనము. మనుషుల్లో మటుకు ఎన్ని రకాలు అని మనం చెప్పుకోలేమండి, రకరకాలండి మనుషులు. మనుషుల కన్నా మించిన రకాలు ఎవ్వరూ లేరు అని నేను అనుకుంటున్నాను. మీరు అవునంటారో కాదంటారో నేను చెప్పాక మీరే ఆలోచించుకోండి. ఇక ఒక రకం గురించి మనుషుల్ని మనం అనుకుందాం అనుకుంటే, మనల్ని బాధ పెట్టే మనుషులు ఉంటారండి. ఫస్ట్ వాళ్ళ గురించే చెప్పుకుందాం, తర్వాత మనం తర్వాత వేరే విషయాలకు పోదాం. మనల్ని బాధ పెట్టే మనుషులు ఉంటారు. ఎందుకంటే మనం ఏ విషయం గురించి పదే పదే బాధపడుతూ ఉంటామో మనము ఆ విషయం గురించి మనకు గుర్తు చేస్తుంటారు వాళ్ళు. మనకే తెలవదు వాళ్ళు గుర్తు చేస్తున్నారు, మనం బాధపడుతున్నాము అని మనకే తెలవదు. అంతా అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు సార్లు జరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది, అరే మనల్ని కావాలని వాళ్ళు రెచ్చగొడుతున్నారు, మనం ఈ విషయం గురించి కదా మనం బాధపడుతున్నాము, అందుకే అది గుర్తుకు తెస్తున్నారు వాళ్ళు అని మనం అనుకుంటాం. అనుకునే లోపలే మన వీక్నెస్ తెలుసుకుంటారు. అలాంటి వాళ్ళకి మనం ఎట్లా ఉండాలండి? దూరంగా ఉండాలి కదా. అదొక రకమైన మనుషులండి. వాళ్ళని ఏమంటారంటే శాడిస్టులు అంటారు. ఆ శాడిస్టులకి ఎప్పుడు కూడాను దూరంగా ఉండాలి. ఇక ఇంకొక రకం మనుషులు ఉంటారు. ఇంకొక రకం మనుషులు ఎట్లా అంటే, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, మా ఇంటికి వస్తా ఏం తెస్తావు అనే ఒక పెద్దవాళ్ళ సామెత ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడి ఉంటారు. పరాన్న జీవులు అంటారు వాళ్ళని, పారాసైట్స్ అంటారు కదా, అట్లాగా వాళ్ళు ఒకరి మీద డిపెండ్ అయ్యి ఉంటారు ఎప్పుడు. వాళ్ళ ఇంటికి పోయినా మనమే తీసుకుపోవాలి, మన ఇంటికి వచ్చినా మనమే పెట్టాలి. మనం పెట్టచ్చు, ఎట్లాంటి వాళ్ళకి పెట్టచ్చు? మనము వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మనల్ని ఎంత మర్యాదిస్తారో ఆ మర్యాదని మనం మనసులో పెట్టుకుని మనం కూడా అంతకన్నా డబల్గా మర్యాద చేయాలి. వాళ్ళు మనల్ని అట్లా మర్యాద చెయ్యనప్పుడు ఒకసారి రెండుసార్లు చూసామనుకోండి, మన ఇంటికి వచ్చినప్పుడు మనం కూడా అట్లాగే ట్రీట్ చేయాలి.
ఎందుకు అంత కఠినం అంటారేమో మీరు. ఎందుకంటే మనలోని అలుసుని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు కాబట్టి మనము వాళ్ళని కూడా అట్లాగే ట్రీట్ చేయాలి. మనం మామూలుగానే ఎప్పుడైనా కూడాను ఒకరికి పెట్టాలన్న ఉద్దేశంతోనే మనం ఉండేటప్పుడు అలాంటి పనులు చేసినప్పుడు మనకి చాలా మనసుకు కష్టం అవుద్దండి. ఒక్కసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం, మూడు సార్లు చూస్తాము, మనకే బుద్ధి వస్తుంది కదండి. ఎట్లాంటి వాళ్ళకైనా బుద్ధి వస్తుంది. తర్వాత ఇక అట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళని శాడిస్టులు అన్నారు ఫస్ట్ వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని పిసినారులు అంటారు. ఇక మూడో రకం ఒక రకం ఉందండి. అంటే నేను అన్ని రకాలు వంద రకాలు వేల రకాలు చెప్పలేను. ఇంకొక రకం ఉంది, వాళ్ళు మొహమాటస్తులు. ఈ మొహమాటస్తులకి ఏంటంటే వాళ్ళు తినే తిండి కూడాను ఒకరికి పెట్టేస్తుంటారు. పెట్టాలి, ఎంతవరకు పెట్టాలండి? అవతల వాళ్ళు కూడా మనకు పెట్టినప్పుడు, మంది వాళ్ళకి పెట్టినప్పుడు లెవెల్ అవద్ది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆఫీస్కే వెళ్తాము, ఒక పిల్లలు స్కూల్కే పోతారు, కాలేజీలకే పోతుంటారు, వాళ్ళు బాక్స్ ఎత్తుకుపోతారు. ఆ బాక్సులో షేర్ చేసుకోవచ్చు ఒకరికొకరు. అట్లా కాకుండా త్యాగం ఎక్కువైపోయి వీళ్ళ బాక్స్ వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు ఖాళీగా ఉండడం అనేది మొహమాటం అంటారు. నేను తినొచ్చాలే కొంతమంది అంటారు, నేను మధ్య పొద్దున బాగా ఫుల్గా తినొచ్చాను, నాకు ఆకలి లేదు, నువ్వు తినలే అని అంటారు. ఇట్లాంటి మొహమాటస్తులు ఉన్నారే, వాళ్ళకి జీవితంలో చాలా కష్టాలు వస్తాయండి. ఎందుకంటే ఈ మొహమాటం వల్ల వాళ్ళు చాలా కోల్పోతారు. ఏదడిగినా ఇచ్చేయడము, ఏదైనా చేసేయడము, అట్లాంటివన్నీ. ఈ మొహమాటాన్ని కూడా కొంతమంది క్యాష్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా కొంతమంది తెలుసుకోలేరండి. ఎందుకంటే ఈ మొహమాటస్తులకి ఎంత చెప్పినా అది పుట్టుకతో వచ్చింది, పుడకలతో కానీ పోదండి అది. ఆ మొహమాటం అనేది మాత్రం మనం ఎంత చెప్పుకున్నా, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినా, పక్కన వాళ్ళు చెప్పినా, ఫ్రెండ్స్ చెప్పినా ఆ మొహమాటం పోదు వాళ్ళకి. ఎందుకంటే అది బాడీలో జీర్ణించిపోయి ఉంటుంది. అందువల్ల అవతల వాళ్ళు వీళ్ళని క్యాష్ చేసుకుంటారు. ఇక వాళ్ళని మనం ఏం చేయలేం. ఇక ఇంకొక రకం ఉన్నారండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పొగడ్తలకు పొంగిపోయేవాళ్ళు. పొగడ్తలకు పొంగిపోతుంటారు కదండి. వందకు వంద మంది పొగడ్తలకు పొంగిపోతారు. ఆ పొగడ్తలు అంటే చాలా ఇష్టం అందరికీను. కానీ విన్నంతసేపు విని అందులో పది మంది మాత్రమే ఆ పొగడ్తలకి బాగా పడిపోతారు, తొంభై మంది కోలుకుంటారు. ఎందుకంటే కాసేపటికి వాళ్ళకి అర్థం అవుద్ది, ఓ వీళ్ళు మన దగ్గర ఏదో ఆశించి మనల్ని పొగడుతున్నారు అని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని వాళ్ళు మళ్ళా వాళ్ళ దారిలోకి వాళ్ళు వచ్చేస్తారు. తర్వాత వాళ్ళు ఏం నష్టపోరు. కానీ ఈ పది మంది ఉన్నారు కదా, ఈ పది మంది కూడాను ఒక రకంగా ముందు చెప్పిన వాళ్ళలాగే ఈ పొగడ్తలకు అలవాటు పడిపోతారు. ఈ పొగడ్తలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తాయి. ఎందుకంటే ఒక కూతుర్ని కానీ కొడుకుని కానీ, అబ్బా మా అబ్బాయి చాలా మంచోడు, ఏమున్నా పెట్టేస్తాడు, ఏమడిగినా ఇచ్చేస్తాడు, ఏం అడిగినా వాళ్ళకి ఇచ్చేస్తాడు, తనకు లేకపోయినా పర్వాలేదు అని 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 ఈ అలవాటు తల్లిదండ్రులు చేస్తారు బిడ్డలకి ఈ పొగ ఈ పొగడ్తల్ని. ఈ పొగడ్తల వల్ల రేపు ఫ్యూచర్లో వాళ్ళ బిడ్డలు పాడైపోతారని వాళ్ళకి తెలియదు. తర్వాత వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు ఇక ఈ పొగడ్తలకు పడిపోయి అవతల వాళ్ళు ఎంత పనైనా చేపించుకోవచ్చు వాళ్ళ దగ్గర. చాలా మంచోడు పోయి ఇట్లా పోయి తీసుకొస్తాడు అనగానే వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయి కొనుక్కొచ్చేస్తారు. ఇక కొనుక్కొచ్చి ఇవ్వడమో లేకపోతే తీసుకొచ్చి ఇవ్వడమో లేకపోతే తల తాకట్టు పెట్టి తెచ్చి ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తుంటారు వాళ్ళు. ఈ పొగడ్తలంటే పిచ్చి కొంతమందికి. ఆ పిచ్చిలో పడిపోయి వీళ్ళు పొగిడే అవతల వాళ్ళు వీళ్ళ దగ్గర పొగడ్తలతో క్యాష్ చేసుకుంటారు. ఈ పొగడ్తలు ఎప్పుడు మానుకుంటారంటే వాళ్ళు పూర్తిగా చేతులుగా లేక ఆకులు పట్టుకున్నట్టుగా పూర్తిగా వాళ్ళకి పూర్తిగా అనుభవం వచ్చిన తర్వాత తెలుసుకుంటారు. ఈ పొగడ్తలు లొంగిపోయే వాళ్ళు ఎవరు చెప్పినా వినరండి. ఎందుకంటే అవతల వాళ్ళు ఈ వీళ్ళు కూడా ఒక రకంగా వ్యసనమే అది. పొగడ్తలకు పొంగిపోవడం అనేది కూడా వ్యసనమే. ఎంతవరకు పొంగాలండి? అది నిజమైతేనే పొంగిపోవాలి. వాళ్ళు పొగడుతున్నారు అంటే నిజం అనుకుంటేనే పొంగిపోవాలి. ఇప్పుడు నేను ఏదన్నా ఒక మంచి కూర చేశాను, ఎవరన్నా తిన్నోళ్ళు బాగుంది, చాలా బాగుంది మీరు చేసింది అని అనుకుంటే, అంటే మనం మనల్ని పొగడుతున్నారు వాళ్ళు. అదే కూర మనం తిని అది బాగలేదనుకుంటే వాళ్ళు పొగిడింది తప్పు అని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు మనకి పై పైకి అన్నారు అని మనకు తెలవదా మన టేస్ట్? అట్లాగా కొంతమంది అది నిజమే అనుకునే వాళ్ళు ఉంటారు పిచ్చోళ్ళు. ఆ పిచ్చోళ్ళు కూడాను బయటపడాలంటే చాలా టైం పట్టుద్ది. ఎందుకంటే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఏమి పెట్టరు, ఏమి చేయరు, వాళ్ళు ఏ పని చేయరు. వీళ్ళకి ఏమన్నా బాగాలేకపోయినా చేసినా కూడాను వాళ్ళు ఏం త్యాగం చేయరు. మీ కర్మాన్ని మీరు ఓండి అంటారు. అదే మన ఇంటికి వచ్చినప్పుడు ఆ పొగడ్తలతోటి వాళ్ళ పనులన్నీ చేయించుకుంటారు. ఇది కూడా అర్థం చేసుకోరు వాళ్ళు. ఈ అర్థం చేసుకోకుండా ఇది గొప్ప అనుకుంటారు వాళ్ళు. ఆ గొప్ప కాస్త రేపు ఒక నాటికి వీళ్ళు వాళ్ళతో సమానంగా నడిచిన పిల్లలతో పాటుగా వాళ్ళ friends, college mates, school mates, office mates వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళతో సమానంగా సంపాదించే వాళ్ళు కూడాను రెండు అడుగులు వెనక్కి పడిపోతారు. ఎందుకంటే పొగిడి పొగిడి వీళ్ళ దగ్గర తినేస్తున్నారు కదా వీళ్ళు.
ఇక వీళ్ళు ఎప్పుడు బాగుపడతారు? వీళ్ళకి పొగడతలే చాలు, అవే బ్యాంకులో వేసేసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు ఒకరు. ఇక ఫైనల్గా చెప్పుకుందా, ఒకరికి మనము పెడతాం కదండి, అది మనము మన ఆస్తిలో ఏదో దోచేయడం కాదండి, మనం చేసుకున్న దాంట్లో ఒకరికి కొంచెం పెట్టడము అంటారు దాన్ని. ఇరుగు పొరుగు అన్నాక అవతల నుంచి యువతలకి, యువతల నుంచి అవతలకి ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ఆ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. అదే ఇరుగు పొరుగుగా ఉన్నోళ్ళు ఒకరికొకరు వాళ్ళ మంచి వీళ్ళు, వీళ్ళ మంచి వాళ్ళు అట్లా చూసుకుంటా ఉంటే ఆ బంధం ఎప్పుడూ బాగుంటుందండి. అట్లని అవతల వాళ్ళ గురించి మనం ఆశించిన అవసరం లేదు. వాళ్ళు శక్తి లేని వాళ్ళు అయి ఉంటారు, వాళ్ళ దగ్గర మనం ఆశించబడలేదు. ఇప్పుడు మనం ఎవరన్నా ఈ మెయిడ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనం ఏమన్నా పెడతాము, వాళ్ళ దగ్గర నుంచి మనకు రాలేదు అని మనము బాధపడకూడదు. వాళ్ళ గురించి పెట్టాలి వాళ్ళకి. మనం మన దగ్గర తిని మనకి ఏ సహాయం చేయకపోతే, మన దగ్గర సహాయాలు తీసుకున్న వాళ్ళు మనకి సహాయం చేయకపోతే అవసరమైనప్పుడు అప్పుడు మనం వాళ్ళకి సహాయం చేయని అవసరం లేదు అని నా ఉద్దేశం. ఇక కొందరుంటారండి, ఏరు దాటాక తెప్ప తగలేసేవాళ్ళు అంటారు. ఆ ఏరు దాటాక తెప్ప తగలేసేవాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచి వీళ్ళ దగ్గర తిని వాళ్ళ కాపురం అంటే సొంత వాళ్ళలో ఉంటారండి ఎక్కువ కూడాను. ఏరు దాటి తెప్ప తగలేసేవాళ్ళు సొంత వాళ్ళల్లో ఉంటారు. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళ కార్యక్రమాలన్నీ అయిపోయేదాకా మన దగ్గర చేయించుకుంటారు. అన్నీ అయిపోయాక ఇంక మనతో అవసరం లేదు అనుకున్నప్పుడు వాళ్ళు మనల్ని ఇక ట్రీట్ చేయడం వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇన్నేళ్ళు వాళ్ళు ట్రీట్ చేసింది మనకు గుర్తుంటుంది కదండి. ఆ తర్వాత వాళ్ళ పనులన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేసాక ఇక ఎవరితో వాళ్ళకి అవసరం లేదు అనుకున్నప్పుడు వాళ్ళ ట్రీట్మెంటు డిఫరెంట్గా ఉన్నప్పుడు మనకు అర్థమవుద్ది. పిచ్చోళ్ళకు కూడా అర్థమవుద్దండి అది. ఏమి తెలవని అమాయకులకు కూడా అర్థమైపోద్ది. మనకిచ్చే టీలో అర్థమవుద్ది, మనకిచ్చే మంచినీళ్ళల్లో అర్థమవుద్ది, మనకిచ్చే పలకరింపులో ఉంటుంది, వాకిటికి పోతే మనం మాట్లాడే మనతో మాట్లాడే తీరులో ఉంటుంది, రకరకాలుగా ఉంటుందండి ఆ ట్రీట్మెంటు. అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఏరుదాటి తెప్ప తగిలేసేవాళ్ళు అంటారు వాళ్ళు. అంటే వాళ్ళ పబ్బం గడిచిపోయిన తర్వాత ఇక మనకెందుకు అని అంటి ముట్టనట్టు దూరం పెడతారు మనల్ని.
వీళ్ళందరికీ మనం ఎలా ఉండాలో మీరే అర్థం చేసుకోండి. కాబట్టి నాకు తెలిసినంతట్లో నా అనుభవంలో ఇట్లాంటివి చాలా చూస్తున్నాను కాబట్టి తెలవని వాళ్ళు ఉంటే దీన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీకు కూడా ఇలాంటి ఇలాంటి విషయాల్ని ఎదుర్కొని ఉంటే ఒకసారి పరిశీలించుకుని మీ స్వభావాలు మార్చుకుని మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని మీరు అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఈ రోజుకైతే సెలవు తీసుకుంటున్నాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.